హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా ప్రిపేర్ చేశాను. ఈరోజు నాకు ఒక ఫంక్షన్ ఉందండి. ఇంతకుముందు మినీ శారీ ఫంక్షన్ అని వీడియో పెట్టాను కదా, ఆ పాపదే అనమాట. ఈరోజు ఇంకా ఫైనల్ డే, 11th day రోజు కార్యక్రమం ఎలా జరిగింది ఏంటి అనేది లైట్గా వీడియో తీశానండి. నా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్లో ఏదైనా వీడియో బాగా నచ్చిందంటే షేర్ చేయండి. ఇక్కడైతే వాళ్ళ ఇంటికి వచ్చేసాను, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇంకా అందరం కూడా ఇలా సరదాగా బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము, ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాము. వాళ్ళ చుట్టాలు, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరూ వచ్చారండి. అందరూ వచ్చి ఇంకా ప్రోగ్రామ్ని అయితే సక్సెస్ఫుల్గా చేశారు. అంటే ఫంక్షన్ హాల్లో పెద్దగా చేస్తుంది ఫంక్షన్ ఇంకా కొద్ది రోజులు అయిన తర్వాత. ఇంకా ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇంట్లో సింపుల్గా 11th day కార్యక్రమాలన్నీ కూడా చేసేస్తుంది. ఇంకా ఈ వీడియోలో అయితే అమ్మాయి ఫోటో కూడా చూపిస్తున్నాను. ఇంకా అన్ని కార్యక్రమాలు అయిపోతాయి కాబట్టి ఇప్పుడు 11th day కాబట్టి ఇంకా పర్వాలేదు, చూపించవచ్చు. ఇంకా మొన్నటి వీడియోలో ఏంటంటే ఇంకా కొత్త కదా అప్పుడే చూపించకూడదు అని చెప్పేసి స్టార్టింగ్లో చూపించలేదు, కానీ ఇప్పుడు చూపించవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా శారీ ఫంక్షన్కి సంబంధించి లోపల వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు, మామయ్య వాళ్ళు ఉంటారు కదండి, మేనమామలు. ఇంకా బట్టలు తీసుకొచ్చారు, కొత్త బట్టలు తీసుకొచ్చారు. ఇంకా అరేంజ్మెంట్స్ అన్ని ఈ విధంగా లోపల కెమెరామ్యాన్ వచ్చాడు, ఫొటోస్ తీయించారనమాట. ఇంకా అవన్నీ కొత్త బట్టలు పెట్టించుకోవడం, ఇంకా తర్వాత ఇంకా సారె గిన్నె తీసుకొచ్చారు వాళ్ళ మామయ్య వాళ్ళు. ఇద్దరు మేనమామలు ఉన్నారు ఆ పాపకి, ఇద్దరు మేనమామలు సారె గిన్నె తీసుకొచ్చారు. సారెని ఒడిగింపారనమాట. చాలా బాగా అనిపించింది, చూసుకుంటూ ఎంజాయ్ చేశారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ కూడా ఒకసారి వీడియో తీసుకున్నాను అనమాట. వీడియోలు తీయమని, నన్ను వీడియో తీ, నన్ను వీడియో తీ అని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇంకా కుదిరిన వాళ్ళందరినీ వీడియో తీసుకుంటూ వచ్చాను. కాకపోతే చాలా ఉక్కబోసిందండి ఈరోజు అయితే, చాలా వేడిగా ఉంది మధ్యాహ్నము, ఇంకా చాలా ఉక్కగా అనిపించింది. ఈ మధ్యన ఏంటో మార్నింగ్ అంతా ఉబ్బరిస్తుంది, ఈవినింగ్ టైం వరకు వర్షం పడుతుంది కదా, ఇంకా అలాగుంది. కొద్దిసేపు ఇంకా బయట కూర్చుందాం, లోపల చాలా వేడిగా ఉంది. ఇంకా కెమెరా లైట్స్ పెట్టారు, ఇంకా వేడి అనిపించింది అనమాట. ఇంకా వాళ్ళు ఇంకా కొత్త బట్టలు కట్టుకొని వచ్చేలోపు కొద్దిసేపు బయట కూర్చుందాం అని చెప్పేసి ఇలా బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఇంకా నా పక్కన కూర్చున్న అక్క వచ్చేసి దుర్గా అక్క అనమాట, నా ఫ్రెండ్. తను కూడా ఫ్రెండ్ అంటే నాకంటే పెద్దదే కానీ ఇంకా అక్క ఫ్రెండ్ ఇంకా ఎవ్రీథింగ్. ఇప్పుడు ఫంక్షన్ చేసే అక్క కూడా నాకంటే పెద్దదే, కానీ ఇంకా అక్క అనుకుంటూ ఉంటాం కానీ ఇంకా ఫ్రెండ్స్ లాగా ఉంటూ ఉంటాం అనమాట. అక్క చెల్లెలాగా కలిసిమెలిసి ఉంటాం. ఏదైనా సరే ప్రాబ్లమ్స్ కానివ్వండి, కష్టం సుఖం అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాము. గొడవలు కూడా పడుతూ ఉంటాము అప్పుడప్పుడు, మా గొడవలు కూడా వస్తుంటాయి, చిన్న చిన్నగా సిల్లి సిల్లి గొడవలు వస్తుంటాయి. మళ్ళీ ఎమ్మటే సార్ట్ అవుట్ చేసుకుంటూ ఉంటాము, క్లియర్ చేసుకుంటూ ఉంటాము. ఏదనుకున్నా సరే ఇంకా అప్పుడప్పుడే అనమాట. ఇంకా సరదాగా ఫన్నీగా అయితే ఉంటామన్నమాట. ఇంకా కొద్దిసేపు ఇలా బయట కూర్చొని టైం అయితే స్పెండ్ చేశాను. ఇంకా తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి వీడియో అనేది కవర్ చేశాను.
2 డేస్ అయింది యాక్చువల్గా వీడియో పెట్టక. ఇంకా ఏం పెట్టాలి, కంటెంట్ ఏం లేదు కదా అని చెప్పేసి వీడియో ఏం పెట్టలేదు. ఇంకా ఈరోజు ఇంకా ఈ ఫంక్షన్ వీడియో ఉంది కదా, ఇది పెడదామని చెప్పేసి పెట్టానన్నమాట. ఇంకా లోపలైతే నేను ఇంకా అమ్మాయికి శారీ పెట్టేశాను. శారీ పెట్టి ఇట్లా శారీ బొట్టు పెట్టేసి అక్షింతలు వేసి శారీ పెట్టారనమాట. ఇక్కడైతే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్కరము లైన్గా ఎవరెవరు ఏమేమి గిఫ్ట్లు తెచ్చారో అవన్నీ పెట్టుకుంటూ వచ్చామన్నమాట. ఫస్ట్ వాళ్ళ మేనమామల ఒడి నింపే కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఈ కార్యక్రమం అనేది పెట్టుకున్నాం. ఇక్కడ మా మదర్ అండి బొట్టు పెడుతున్నారు. మా మదర్ కూడా వచ్చారు ఫంక్షన్కి. ఇంకా తను కూడా గిఫ్ట్ పెట్టేసి అక్షింతలు వేసి అమ్మాయిని ఇంకా ఆశీర్వదించారనమాట. ఇంకా నెక్స్ట్ వాళ్ళ మేనమామలు, ఈయన పెద్ద మామ అనమాట. పెద్ద మామయ్య, అత్తయ్య ఇంకా వాళ్ళు తీసుకొచ్చారు సారగిన్నె. ఇంకా సారగిన్నెలో ఉన్నటువంటి మురుకులు, సకినాలు, ఇవి గర్జలు ఇలా ఉంటాయి కదా, అవన్నీ కూడా పిండి వంటలన్నీ కూడా అమ్మాయికి సమర్పిస్తూ ఉంటారనమాట. ఒడి నింపుతూ ఉంటారు. ఈ విధంగా ఇద్దరు మేనమామలు కూడా అమ్మాయికి ఒడి నింపారు. చక్కగా చూడ్డానికి చాలా మంచిగా అనిపించింది. ఇంకా మిగతా గెస్ట్లు అందరు కూడా ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ సరదాగా టైంని అయితే స్పెండ్ చేశారు. ఇంకా నెక్స్ట్ ఇంకా ఒక మామయ్య నింపుతున్నాడు. ఫస్ట్ ఏమో పెద్దవాళ్ళు నింపేశారు, తర్వాత ఇంకా చిన్న ఆయన నింపుతున్నాడు అనమాట. ఇక్కడ ఇట్లా గిన్నెలో ప్యాక్ చేసుకొని వచ్చారండి. చాలా బాగా అనిపించింది చూడ్డానికి. పెద్ద గిన్నెలో అన్ని పిండి వంటలు కూడా ప్యాక్ చేసుకొని వచ్చారు. అంటే ఇక్కడ సైడ్ మా సైడ్ ఈ విధంగానే చేస్తూ ఉంటారు. ఇంకా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క సాంప్రదాయం అనేది ఉంటుంది కదా. ఇంకా మా సైడ్ అయితే మ్యాక్సిమం ఇలాగా సారే అని చేసుకొచ్చి పెడుతూ ఉంటారనమాట. అమ్మాయి కూర్చున్నప్పుడు, మెచ్యూర్ అయినప్పుడు ఇలాగ 11th day రోజు అమ్మమ్మ వాళ్ళు పెట్టేది ఉంటుంది. 5th day రోజు మనం తల్లిదండ్రులు నింపుకుంటారు. 9th రోజు ఇంటి ఆడపడుచులు ఉంటే ఆడపడుచులు నింపుకుంటారు. ఈ విధంగా అయితే ప్రోగ్రామ్ జరిగిపోయింది. నెక్స్ట్ లంచ్ కంప్లీట్ చేసామండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye.